jr ఎన్టీఆర్ కోసం శృతిహాసన్ ఏం చేసిందో తెలిస్తే మాత్రం అందరూ కూడా ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. jr ఎన్టీఆర్ యొక్క మానియా ఏంటో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే తనతో సినిమా ఛాన్స్ రావాలని టాలీవుడ్ ఇండస్ట్రీ మాత్రమే కాకుండా బాలీవుడ్ బ్యూటీస్ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యం తెలిసిందే కదా. ఎందుకనంటే jr ఎన్టీఆర్ గారి యొక్క అద్భుతమైన మనస్తత్వం కానీ తన సినిమా డెడికేషన్ కానీ అలాంటిది మరి. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏకంగా అసలు విషయం ఏంటంటే young tiger junior N T R Devara మూవీలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే మరి ఈ దేవరా మూవీలో నటిస్తున్న నేపథ్యంలో శృతిహాసన్ ఖచ్చితంగా ఆ సినిమాలో jr ఎన్టీఆర్ సరసన ఏదైనా ఒక రోల్ వస్తుందేమో అనుకుందట. కానీ ఆ ఆశ మాత్రం తీరలేదట. కానీ ఇప్పుడు ఏకంగా శృతిహాసన్ jr ఎన్టీఆర్ గారితో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ తీయాలని ఆమె గట్టిగా ఫిక్స్ అయిపోయిందట. అందుకోసమని jr ఎన్టీఆర్తో ఆమె సినిమా తీసేందుకు రెడీగా ఉన్నాను అంటూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె మాట్లాడుతూ jr ఎన్టీఆర్ గారి యొక్క నటన, ఆయన సినిమా డెడికేషన్, తన యాక్టింగ్ స్కిల్స్ అంటే కూడా నాకు చాలా బాగా ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే తనతో సినిమా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇక ఆ కోరిక మాత్రం తీరేది ఎప్పుడో అర్థమే అవ్వడం లేదు. ఖచ్చితంగా నేను మాత్రం jr ఎన్టీఆర్తో సినిమా తీస్తాను అంటూ శృతిహాసన్ చెప్పుకొచ్చిందట. మరి శృతిహాసన్ చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. jr ఎన్టీఆర్ కోసం శృతిహాసన్ ఏం చేసిందో తెలిస్తే మాత్రం అందరూ కూడా ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. jr ఎన్టీఆర్ యొక్క మానియా ఏంటో అందరికీ తెలిసిందే.